ఎరువులు, మట్టి, కోకోపీట్, వర్మీ కంపోస్ట్ ఇలాంటివి ఏమీ లేకుండా, నీమ్ పౌడర్, ఈ టైప్ ఆఫ్ మెటీరియల్ అనేది ఏమీ లేకుండా మన పూల మొక్కల్ని కూడా అందంగా గ్రో చేయొచ్చండి. అదేంటి మట్టి లేకుండా మొక్కల్ని ఎలా గ్రో చేయొచ్చు, ఎలా స్టెమ్స్ బుషీగా రావడం జరుగుతాయి, పూల మొక్కలు ఎలా రావడం జరుగుతాయి అనేది టోటల్ మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండడం జరుగుతుంది. సో మీకు ఈ కన్ఫ్యూజన్ దూరం అవ్వాలి అంటే తప్పకుండా మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఎరువులు ఏమీ యూజ్ చేయకుండా, మట్టి యాడ్ చేయకుండా, ఎర్ర మట్టి కానివ్వండి, నల్ల మట్టి కానివ్వండి, ఏది యాడ్ చేయకుండా మన పూల మొక్కల్ని చాలా సింపుల్గా గ్రో చేయొచ్చు. సో ఆ గ్రో చేసే ప్రాసెస్ తర్వాత వచ్చిన రిజల్ట్ మొక్కలన్నీ కూడా మీరు ప్రతి వీడియోలో కూడా చూస్తున్నారు. సో అది ఎలా చేయాలి అనేది చెప్పి చూపిస్తాను. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో బేసిక్గా మనము నర్సరీ నుంచి ఫ్లవర్ ప్లాంట్స్ని తీసుకొని రావడం జరుగుతుంది. Any flower plant and any fruit plant అనేవి తేవడం జరుగుతుంది. సో వాటిని ఎర్రమట్టి అనేసి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇలా క్వాంటిటీ వైజ్గా మనము మట్టి, ఎరువు, vermi compost, cocopeat add చేయడం జరుగుతుంది. సో అలా ఏం కాకుండా ఏదైతే వెజిటేబుల్ వేస్టేజెస్ ఉంటాయో ప్రతి వెజిటేబుల్ వేస్టేజెస్ అనేది మీరు జాగ్రత్తగా పడేయకుండా పెట్టేసుకున్నట్లయితే అది మట్టికి మించిన అండ్ ఎరువులకి మించిన ఎరువు అనేది అవ్వడం జరుగుతుంది. సో వీటి వల్ల మొక్క అనేది ఎప్పటికీ కొలాప్స్ అవ్వడం కానివ్వండి, మొగ్గలు అనేవి రాకపోవడం, బుషీనెస్ అనేది లేకపోవడం, గ్రీనరీ స్ప్రెడ్ చేయకపోవడం, అలాంటి ప్రాబ్లమ్సే ఉండవండి. ఓన్లీ వెజిటేబుల్ వేస్టేజెసే చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. బేసిక్ మనకి మట్టి భాగం అనేది హెల్దీగా ఉండాలి. అదంతా టోటల్గా వెజిటేబుల్ వేస్టేజెస్ అయినప్పుడు అది ఇంకా ఇంకా హెల్దీగా ఉండడం జరుగుతుంది. సో మొత్తం వెజిటేబుల్ వేస్టేజెస్ మీకు అవసరం లేని పక్షాన ఒక వేస్ట్ టబ్లో పెట్టేసేయండి. దాని నుంచి ఒక మంచి టానిక్ అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కంపోస్ట్ అనేది కూడా అవ్వడం జరుగుతుంది. సో అవసరమైనప్పుడు వీటిని తీసేయండి. మనము నర్సరీ నుంచి ప్లాంట్ తీసేసుకొచ్చిన తర్వాత దానికి ఆల్రెడీ గ్రో బ్యాగ్లోకి వచ్చేసి కొంచెం సాయిల్ భాగం అనేది ఉండడం జరుగుతుంది. అంతే సాయిల్ భాగాన్ని పూర్తిగా స్ప్లిట్ చేయండి. అలానే గడ్డలాగా పెట్టకుండా పూర్తిగా స్ప్లిట్ చేసేసుకొని ఒక మనం ఏదైతే కుండీ తీసుకుంటామో సో ఆ కుండీ భాగానికి మొత్తం కూడా వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి యాడ్ చేయండి. ఆ వెజిటేబుల్ వేస్టేజెస్లో ఏది కూడా పురుగు పట్టి ఉండకూడదు, కుళ్ళిపోయి ఉండకూడదు. మనం ఏదైతే ఫుడ్కి యూజ్ చేసుకుంటామో దాని నుంచి వచ్చిన వేస్టేజెస్ మాత్రమే తీసేసుకోవాలి. సీడ్స్ ఎక్కువ ఉన్న వేస్టేజెస్ అస్సలు వద్దు. ఎందుకంటే ఆ సీడ్స్ అనేవి మొలకలుగా మారడం జరుగుతుంది. సో మనకు అవసరం ఉంది ఆ సీడ్స్తో అనుకుంటే సెపరేట్గా వేసేసుకోండి. అవసరం లేదు అంటే ఈ ఎరువులో మాత్రం, అంటే ఏదైతే మొక్కని పెంచడానికి మనం ప్రిపేర్ చేస్తున్నామో సో ఆ ఎరువులో మాత్రం అస్సలు కలపొద్దు. ఆ వేస్టేజెస్ని పూర్తిగా పెట్టేసేయండి. హోల్స్ని క్లోజ్ చేయండి, ఎందుకంటే అందులో నుంచి రసం అనేది రావడం జరుగుతుంది. సో ఆ హోల్స్ని క్లోజ్ చేసే ప్రాసెస్ మీరు ఒక చిన్న రాయి పెట్టేసుకోవచ్చు, లేదా అట్ట ముక్క, లేదా న్యూస్ పేపర్ ఏదైనా కూడా మీరు యాడ్ చేయొచ్చు. యాడ్ చేసేసుకొని కొంచెం ఇసుక అనేది యాడ్ చేయండి. కొద్ది పర్సంటేజ్ ఇసుక మాత్రమే యాడ్ చేయండి. దాని తర్వాత వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి అందించేసేయండి. మిడిల్లో ఏదైతే నర్సరీ ప్లాంట్ తీసుకొని వస్తామో ఆ ప్లాంట్ మనము టోటల్గా స్ప్లిట్ చేస్తాం కదా, ఆ సాయిల్ మొత్తాన్ని కూడా అదంతా యాడ్ చేసేసి పెట్టేసేయండి. మీకు నెక్స్ట్ డేస్ నుంచే మీకు చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోతాయి. అండ్ ఎక్కువ మొక్క అనేది సంవత్సరాల పాటు గ్రోత్ అవ్వడం, ఎటువంటి అన్హెల్దీనెస్ అనేది చూపించడం అయితే జరగదు. టోటల్గా హెల్దీగా ఉండడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో మీరు ఇక్కడ చూస్తున్న almost seventy five percent plants అన్నీ కూడా ఈ ప్రాసెస్లో మనం గ్రో చేసిందే. అండ్ దానికి సంబంధించి మొక్కకి రీపాటింగ్ చేయడంలో వీడియోస్ అనేవి కూడా పోస్ట్ చేస్తున్నాను. వన్స్ ఛానల్ని విజిట్ చేసి చూడండి. సో మీరు ఈ ప్రాసెస్లో కనుక అంటే తక్కువ మట్టిని యూటిలైజ్ చేసుకొని, ఇందులో మనము మట్టి అనేది యూటిలైజ్ చేయట్లేదు, ఒక్కొక్క ప్రాసెస్లో మట్టి అనేది వేయాల్సి వస్తుంది. సో అలా వేసే ప్రాసెస్లో అండ్ ఇసుక మాత్రమే యూటిలైజ్ చేసుకొని మొక్కల్ని గ్రో చేసే ప్రాసెస్లో ఈ వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి చాలా చాలా మంచిగా వర్క్ అవుతాయి. అండ్ ఫర్దర్గా మనం ఏదైతే ఫెర్టిలైజర్స్ ఇస్తామో వీక్లీ కానీ లేదా weekly twice, monthly twice, monthly thrice ఇలా మనం ఇస్తూ ఉంటాం కదా ఫర్టిలైజర్స్, చాలా తక్కువ క్వాంటిటీలో మొక్క భాగానికి అందించాలి. ఎక్కువ ఓవర్ వాటరింగ్ అనేది చేయకూడదు. సో ఆ క్వాంటిటీనెస్ అనేది తగ్గడం జరుగుతుంది. ఇందులో ఉండే బేసిక్ మట్టి భాగం అనేది పూర్తి పూర్తిగా వన్ వీక్లో ఎరువుగా మారిపోయిద్దండి. టోటల్గా మీరు ఇక్కడ చూస్తున్న కుండీ భాగంకి ఓన్లీ మీరు వెజిటేబుల్ వేస్టేజెస్ వేసినట్లయితే ఇది వారం లోపల మీకు ఎరువులాగా మారిపోతుంది. దీనికి ఎక్కువ పురుగులు పట్టవు. అదేవిధంగా కీటకాలు కానివ్వండి, ఏదైనా పెట్స్ అవి రావడం కానివ్వండి, అలా ఏమీ జరగదు. అండ్ టోటల్గా హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూస్తున్న వాటన్నిటిలో కూడా వెజిటేబుల్ వేస్టేజెసే ఆల్మోస్ట్ ఉంది మొత్తం కూడా. అండ్ ఈ వెజిటేబుల్ వేస్టేజెస్తోనే ఇంత గ్రోనెస్ అనేది కూడా మీరు చూస్తున్నారు. ఇక్కడ మీరు లీవ్స్ చూడొచ్చు. ఈ ప్లాంట్ని మనము మినిమమ్ టూ త్రీ వీక్స్ నుంచి సర్వైవ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఇక్కడ టోటల్గా లీవ్స్ ఈ ప్రాసెస్ రావడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా మీరు చూసారా, ఈ లీవ్స్కి ఈ లీవ్స్కి డిఫరెన్స్ అనేది మీరు గమనించారా? సో అంత హెల్దీనెస్ అనేది కిచెన్ వేస్టేజెస్లో ఉండడం జరుగుతుంది. ఈ కుండీ భాగంలో ఉన్న మొత్తం ఏదైతే మట్టి మీరు చూస్తున్నారో ఇదంతా వెజిటేబుల్ వేస్టేజెసేనండి. సో దీనివల్ల కోలుకున్న మొక్క అండ్ ఇక్కడ నుంచి న్యూగా స్టార్ట్ అవుతున్న చిగుళ్ళు అనేవి కూడా మీరు చూడొచ్చు. సో ఇంత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఎక్కువ ఎర్రమట్టిని యూటిలైజ్ చేయడం ప్రాసెస్ అనేది అది గడ్డ కట్టుకొని పోవడం, మనం ఇచ్చే న్యూట్రిషన్స్ అనేవి తీసుకోకపోవడం, వేరు భాగానికి చాలా ప్రాబ్లం అయిపోతుంది మట్టి భాగం అనేది గడ్డ కట్టుకున్నట్లయితే. సో దానికోసం అనేసి మట్టి భాగం కొంచెం ఇచ్చేసి కోకోపీట్, వర్మీ కంపోస్ట్ అనేది ఎక్కువ పర్సంటేజ్లో ఇవ్వడం జరుగుతూ ఉండేది. అలా కాకుండా ఇంకా ఇంకా ఈజీగా మన మొక్కల్ని గ్రో చేయాలి అంటే టోటల్గా ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వండి. అండ్ ప్రతీది కూడా మనం హ్యాండ్ పెట్టి కదిలిస్తేనే ఆ మట్టి భాగం పూర్తిగా కదిలిపోవాలి. ఆ ప్రాసెస్లో ఉంటే మీ మొక్కలకి ఎప్పటికీ కూడా ప్రాబ్లం అనేది రాదు, సరేనా? సో వీటన్నిటిని కూడా అండ్ ఈ ఒక్క వీడియో అనేది మీరు చూసేసుకొని మొక్కల్ని ఇప్పటి నుంచైనా కానివ్వండి హెల్తీగా గ్రో చేయండి. మనకి వర్క్ లేకుండా ఉంటుంది అనేసి ఎలా పడితే అలాగా బయట నుంచి ఫర్ ఆర్గానిక్ అనేసి తీసుకొని వచ్చి రావడం జరుగుతుంది. సో దానివల్ల కొద్ది రోజులు మాత్రమే మీరు రిజల్ట్ అనేది చూడగలుగుతారు. తర్వాత తర్వాత ఆ మొక్క అనేది కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. సో అలా కాకుండా చాలా చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేయండి, మీకు మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయి. అండ్ మీరు బ్యాక్ సైడ్ చూసిన మొక్కలు కూడా మినిమం త్రీ ఇయర్స్ నుంచి ఆ ప్లాంట్ అనేది ఉంది. చూసారా, దాన్ని మనం ఇంకా ఇంకా సర్వైవ్ చేస్తున్నాము అండ్ మొగ్గ కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఇలా మనకి సర్వైవ్ ప్రాసెస్ అనేది ఉండాలి మన మొక్కలలో. సో చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరికి వస్తాయి త్వరలోనే అండ్ రెగ్యులర్గా రావడం జరుగుతుంది. సో మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి చాలా చాలా అవసరం, సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.